హలో ఎవ్రీవన్, kakarakaya చేదు అని చాలామంది అవాయిడ్ చేస్తారు. ఇలా ప్రిపేర్ చేశారు అంటే చేదు అని కూడా తెలియదు. ముందుగా కాకరకాయలు తీసుకొని దానిపైన ఉన్న ఈ పీల్ అన్నది కొంచెం పీల్ చేసుకోవాలి. ఇలా పీల్ చేసుకున్న తర్వాత వాష్ చేసుకోవాలి. పైన పసరు పోతుంది వాష్ చేసుకుంటే. ఆ తర్వాత సన్నగా ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కాకరకాయలు అన్నీ ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూసారు కదా, మనం కాకరకాయలన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు సాల్ట్, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసి ఇలా బాగా ప్రెస్ చేస్తూ కాకరకాయలన్నీ కలుపుకోవాలి. అప్పుడు సాల్ట్ పట్టి కాకరకాయల్లోంచి మనకి వాటర్ బయటకు వస్తుంది. అప్పుడు కాకరకాయల్లోంచి వాటర్ అన్నీ పిండేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసి, ఆయిల్ కాగిన తర్వాత పక్కన పిండి పెట్టుకున్న కాకరకాయని వేసి వేయించుకోవాలి. ఇలా వాటర్ పిండడం వల్ల చేదు అన్నది తగ్గిపోతుంది. ఆ తర్వాత సగం వరకు కాకరకాయ వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న ఆనియన్, అలాగే చిన్నుల్లిపాయలు, కరివేపాకు యాడ్ చేసి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ మీ టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ముందే పిండేటప్పుడు కాకరకాయలో యాడ్ చేసాం కాబట్టి. ఇలా అంతా వేగిన తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్స్ వరకు కొబ్బరి కారం యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా పక్కన వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి. ఇది kakarakaya అని చెప్పే వరకు తినే వాళ్ళకు కూడా తెలియదండి, అస్సలు చేదు ఉండదు. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.